మహిళలు ఇంటింటికి తిరిగి అక్షింతలు, అయోధ్య అక్షింతలు, రాముడి అక్షింతలు ఇంటింటికి ఇస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు ఈరోజు హైదరాబాద్ నగరంలో కేసులు పెడుతుందో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై తొమ్మిదో తేదీ సికింద్రాబాద్లోని సింధీ కాలనీ కోనేరు బస్తీ ప్రాంతంలో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అక్షింతలు చేస్తూ ఉంటే అప్పుడు కూడా కేసు పెట్టారు. ఇరవై తొమ్మిదిన జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి వారం రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ తీశారు హైదరాబాద్లో. ఎవరు ఒత్తిడి మేరకు తీసుకొచ్చారని అడుగుతా ఉన్నాను. ఎవరిని బుజ్జగింపు చేయడం కోసమో, ఎవరి మెప్పు పొందుకోవడం ఈ యొక్క కేసులు పెట్టారో మరి తెలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకటే, కాంగ్రెస్ పార్టీకి ఇంకా దేశ ప్రజల మనోభావాలు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. నిన్నగాక మొన్న ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో ఓడిపోయింది, అధికారంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు ఓడిపోయింది, మిగిలింది ఈరోజు మూడు రాష్ట్రాల్లో పరిమితమైంది. ఏకఛత్రాధిపత్యం ఈ తెల దేశంలో కాంగ్రెస్ పార్టీ వివరించింది. ఈరోజు మూడు రాష్ట్రాల్లో, చిన్న చిన్న రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లో పరిమితమైంది. అక్కడ కూడా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది కాంగ్రెస్ పార్టీ. దేశంలోనే ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తమ హిందూ వ్యతిరేక ధోరణి, తన యొక్క సూడో సెక్యులరిస్టు ఆలోచన విధానాన్ని మరి వదలలేదు. దానికి తప్పకుండా రానున్న రోజుల్లో మరింతగా కాంగ్రెస్ పార్టీ పరిహారం చెల్లించాల్సి వస్తుంది. అకారణంగా ఈరోజు just for politics, just for politics Congress party ఈరోజు ఈ యొక్క రామజన్మభూమి అయోధ్య ప్రా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని బహిష్కరించడం ఏదైతున్నదో అది ప్రజలు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని క్షమించరని మనం చేస్తా ఉన్నాం.